వీడియో మార్ఫింగ్ కేసు నాలుగు వారాలు గడువు ఇవ్వాలి. Revanth Reddy Congress star campaigner. Delhi పోలీసులకు పార్టీ లీగల్ సెల్ విజ్ఞప్తి. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్షా వీడియో మార్ఫింగ్ కేసుకు సంబంధించి ఢిల్లీ పోలీసులు ఇచ్చిన నోటీసులకు P C C legal cell incharge Ramachandra Reddy స్పందించారు. ముఖ్యమంత్రి Revanth Reddy Congress party star campaigner అని, పోలీసులు ఇచ్చిన యూఆర్ఎల్ లింకును పరిశీలించేందుకు నాలుగు వారాలు గడువు కోరాం, తదుపరి సమాధానం చెబుతామని ఢిల్లీ పోలీసులు కోరినట్లయితే తెలిపారు. గాంధీ భవన్లో రామచంద్రారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డితో పాటు పార్టీ సోషల్ మీడియా ప్రతినిధులపై మున్నే అంటే పై మన్నె సతీష్ కుమారు, ఆస్మా తస్లీం, నవీన్ శివశంకర్లకు ఇటీవల గాంధీ భవన్లో ఢిల్లీ పోలీసులు నోటీసులు అయితే ఇచ్చారని తెలిపారు. ఉదయం పదిన్నర గంటలకు ఢిల్లీలోని తమ కాన్వా కార్వాయంలో అంటే కార్యాలయంలో విచారణకు హాజరు కావాలని సమన్లు కూడా జారీ చేస్తూ నోటీసులు అయితే ఇచ్చారనమాట. అయితే విచారణకు హాజరయ్యేందుకు సీఎం రేవంత్కు నాలుగు వారాలు, మిగిలిన వారికి రెండు వారాలు గడువు కావాలని కోరినట్లు లీగల్ సెల్ ఇన్ఛార్జి రామచంద్రారెడ్డి అయితే తెలిపారు. వీడియోలో సాంకేతిక పరమైన అంశాలు ఉండటంతో విచారణకు గడువు కోరినట్లు తెలిపారు. పార్టీ సోషల్ మీడియా కార్యకర్త గీతా నివాసంలో పోలీసులు భయానక వాతావరణం అయితే సృష్టించారని కూడా అన్నారు. ఆమె ఫోన్ను సీజ్ చేశారని, మహిళా నివాసానికి మహిళా పోలీసులు లేకుండా మగ పోలీసులు వెళ్ళటం ఎంతవరకు సమంజసమని రామచంద్రారెడ్డి ప్రశ్నించారు. పోలీసుల చర్యలు మహిళల హక్కులకు భంగం కలిగించే కలిగించే విధంగా ఉన్నాయని మండిపడ్డారు. నలభై ఒక్క పీఆర్సీ అంటే సిఆర్పిసి నలభై ఒక్క సిఆర్పిసి నోటీసులు ఇచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలను భయపెడుతున్నారని కూడా చెప్పారు. పరిధి దాటే వారిపై చట్ట ప్రకారం ఎదుర్కొంటామని కూడా ఈయనైతే అన్నారు. సో మొత్తం మీద చూసుకుంటే వీడియో మార్ఫింగ్ కేసు అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేకల మీదకైతే చుట్టుకుందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.